రోజుకు పద్దెనిమిదో రోజు మా సమస్యల పరిష్కారం చేయండి అని చెప్పేసి అంగన్వాడీలు రకరకాల చాలా ఆందోళన చెందుతా ఉన్నారు. ఈ సమ్మె కాలంలోనే దాదాపు ఈ రాష్ట్రంలో ముగ్గురు అంగన్వాడీ వర్కర్లు హార్ట్ అటాక్లు వచ్చి చనిపోయారు. ఇంకా ఈ ప్రభుత్వం ఎంతమంది అంగన్వాడీలను పొట్టన పెట్టుకుంటుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మేము కోరుతున్న కోరికలు గొంతెమ్మ కోరికలు కాదు. ఇవాళ కూడా ఇక్కడ మండపేట టెంట్లో కళ్ళు తిరిగి పడిపోయారు. అంటే ఏ రకంగా ఇవాళ ప్రజల మేము మహిళలే నా ఊపిరి, మహిళలే నాకు రక్షణ అని చెప్పేసి చెప్పుకున్న గొప్పగా చెప్పుకున్న ముఖ్యమంత్రి ఇవాళ ఇంతమంది మహిళలు రోడ్లెక్కి పోరాటం చేస్తుంటే సమస్యలు పరిష్కారం చేయకుండా వాళ్ళని చనిపోయేటట్టు, హార్ట్ అటాక్ లో చనిపోయేటట్టు చేస్తున్న ఈ ప్రభుత్వానికి ఈ మహిళలే బుద్ధి చెప్తారని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైతే ఎన్నికల ముందు తెలంగాణ కంటే అదనంగా వేతనాలు పెంచుతామని చెప్పారో ఆ సమస్య వెంటనే పరిష్కారం చేయండి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం పెన్షన్, గ్రాడ్యుటీ ఇవ్వాలని, అలాగే ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలని డిమాండ్లు పరిష్కారం చేయమంటే ఇవాళ కలెక్టర్లు, అధికారులు, కమిషనర్లు, ఎంపీడీఓలు వెళ్ళి అంగన్వాడీ సెంటర్లో ఫీడింగ్ వండుతాము అని చెప్పి డ్వాక్రా మహిళల్ని పెడతా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం ఇవాళ అధికారుల్ని, ఎవరైనా అంగన్వాడీ వర్కర్ హెల్పర్ చేసినట్టుగా వన్ టూలు మీరు ఎత్తుతారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వము సమ్మెను విచ్ఛిన్నం చేయాలని సమ్మె చేస్తున్నారు, వాళ్ళపై దుష్ప్రచారం చేస్తా ఉన్నది. సాక్షి మీడియా మొత్తం దుష్ప్రచారం చేస్తా ఉంది. అందుకని మేము అడుగుతున్నాం, ఇది మీరు ఎంత దుష్ప్రచారం చేసినా, అంగన్వాడీలను ఎంత భయభ్రాంతులకు గురి చేసినా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు సమ్మె విరమించేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.